హాయ్ ఫ్రెండ్స్, ఎస్వై ఫుడ్కి స్వాగతం. మనం ఈరోజు ఎస్వై ఫుడ్లో న్యాచురల్గా తయారు చేసుకునే ఆయిల్ ఫ్రెండ్స్ ఇది. ఈ ఆయిల్ వాడితే హండ్రెడ్ పర్సెంట్ జుట్టు ఊడదు ఫ్రెండ్స్. దీంట్లో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీటన్నిటిని రోట్లో వేసి దంచుకోవాలి. ఎందుకంటే దంచుకోవడం మనం దంచుకోవడం వల్ల ఆయిల్కి అనేది బాగా పడుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ ముందుగా మనం మందార పూలు, తర్వాత కరివేపాకు, తర్వాత గుంటగలగరాకు, మందారాకులు, గోరింటాకు, కలమంద, కొత్తిమీర, పుదీనా, తంగేడాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం వీటిని కచ్చపచ్చాగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో మనం కొన్ని సెంటు గులాబీ రేకులు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఈ దంచుకున్న మిశ్రమాన్ని మనం కొబ్బరి పాలతో చేసిన కొబ్బరి క్రీమ్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కొబ్బరి క్రీమ్ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా చేసుకోవడం వల్ల న్యాచురల్గా ఉంటుంది, కెమికల్ అంటూ కలిసే అవకాశం ఉండదు ఫ్రెండ్స్. ఇలా అయితే మనం దీన్ని ఇవి దంచుకున్న వాటిని కొబ్బరి పాలల్లో కలిపేసి కొన్ని అవిసె గింజలు, కొన్ని మెంతులు వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ అవిసె గింజలు మెంతుల వల్ల చాలా జుట్టుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం చిట్టి ఆముదం దొరుకుతుంది ఫ్రెండ్స్ మనకి, కొంచెం పోసుకోవాలి ఫ్రెండ్స్.
ఒట్టివేర్లు కూడా కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒట్టివేర్ల వల్ల చలవ వస్తుంది ఫ్రెండ్స్ మనకి. ఇంకా గ్యాస్ మీద పెట్టుకొని దాన్ని మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో మనం కొన్ని రోజ్ లీవ్స్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. పెద్ద సైజు అయితే ఒక ఉసిరికాయ చాలు ఫ్రెండ్స్. చిన్న అయితే రెండు మూడు ఉసిరికాయలు దంచుకొని అవి కూడా అందులో కలుపుకోవాలి ఫ్రెండ్స్. నల్ల జీలకర్ర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత బాగా ఉడికించుకుంటే అంత బాగా వాటన్నిటికి పడతాయి ఫ్రెండ్స్. ఇలా కొంచెం ఉడికాక నల్ల జీలకర్ర కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా దాన్ని బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, ఇలా ఉడికిపోయాక మనం గ్యాస్ ఆపేసుకొని కిందకి దించేసుకోవాలి ఫ్రెండ్స్. దించుకొని కాసేపు ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా చల్లగా చల్లారిపోయాక మనం దాన్ని తీసేసి వడకట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఎలా మనకు ఆయిల్ ఎలా వచ్చిందో. నేను రెండు కొబ్బరికాయలతోటి యాభై గ్రాముల ఆముదంతో తయారు చేశాను ఫ్రెండ్స్. ఇది ఇలా తయారు చేసుకోవాలనుకుంటే తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తూ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. లేదా మాకు అంత టైం ఉండదు అనుకుంటే మీకు, లేదంటే మేము నంబర్ ఇస్తాము వాట్సాప్లో, వాట్సాప్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఆన్లైన్ ద్వారాగా మేము ఇంటికి పంప. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ ఎలా నల్లగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది ఆయిల్, చాలా ప్యూర్ ఆయిల్ ఫ్రెండ్స్. ఇది కల్తీ అంటూ ఏమీ ఉండదు ఇందులో. ఇలా వడకట్టు ఒక క్లాత్లో వేసుకొని మనం బాగా పిండామంటే ఆయిల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
ఇదిగో ఫ్రెండ్స్, ఇంత ఇంత వచ్చింది ఫ్రెండ్స్ రెండు కొబ్బరికాయలకి ఆయిల్. చూసారా ఫ్రెండ్స్, మనం ఎంతో కష్టపడితే ఒక వంద గ్రాముల ఆయిల్ వచ్చింది ఫ్రెండ్స్. కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ జుట్టు రాలకుండా బాగా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అన్నీ న్యాచురల్గానే వేసాం కాబట్టి ఈ ఆయిల్ అంటూ ఎఫెక్ట్ ఏమి ఉండదు ఫ్రెండ్స్. మన తల కూడా చాలా చల్లగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ ఆయిల్ ఒక్కటే కాదు ఫ్రెండ్స్, ఇలా మనం తయారు చేసుకున్న షాంపూ కూడా వాడాలి ఫ్రెండ్స్. ఈ రెండు కలిపి వాడితేనే జుట్టు రాలకుండా ఉంటుంది. ఎందువల్ల అంటే మనం న్యాచురల్ ఆయిల్ వాడేసి కెమికల్ షాంపూలు వాడడం వల్ల యూజ్ ఏమి ఉండదు ఫ్రెండ్స్. న్యాచురల్ ఆయిల్ వాడినప్పుడు న్యాచురల్ షాంపూ మన మనం తయారు చేసిన షాంపూ కనుక వాడితే జుట్టు హండ్రెడ్ పర్సెంట్ ఊడదు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.